ఈ ఫోటోలో చూసారా? క్రింద ఉన్న పాము స్త్రీని కాటేస్తుందని అతనికి తెలియదు. పురుషుడి పరిస్థితిని గురించి ఆ స్త్రీకి తెలియదు. ఆమె అనుకుంటుంది, నేను పడబోతున్నాను, పాము నన్ను నిరంతరం కాటేస్తూనే ఉంది, ఎక్కడం చాలా కష్టంగా ఉంది, కానీ ఈ మనిషి నన్ను పైకి లాగటానికి ఎందుకు చిన్న ప్రయత్నం కూడా చేయటం లేదు అని. ఆ వ్యక్తి అనుకుంటున్నాడు, నేను ఎంత బాధలో ఉన్నాను, నేను ఇంత బాధలో కూడా ఆమెను కాపాడటానికి నా వంతు ప్రయత్నం చేస్తున్నాను, కానీ ఆమె స్వయంగా ప్రయత్నించటం లేదు, పైకి వచ్చే మొత్తం భారం నాపైన పడింది అని. దీని ద్వారా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఇతరుల బాధలను తెలుసుకోలేరు, కష్టాలను చూడలేరు. ఇతరులకు మీ బాధ గురించి అర్థం కాదు. అది కుటుంబం, బంధువులు, స్నేహితులు మరియు పరిచయస్తులైనా కూడా మీరు వాళ్ళ గురించి స్వంతంగా ఆలోచించటం, అర్థం చేసుకోవటం మరియు నిర్ణయాలు తీసుకోవటం మానుకోవాలి. అనుమానానికి ముందు ఒకరి భావాలను, భావోద్వేగాలను మరొకరం అర్థం చేసుకోవటానికి, తెలుసుకోవటానికి ప్రయత్నించాలి. సానుకూల ఆలోచనలు, సహనంతో ఎన్నో సమస్యలను పరిష్కరించుకోవచ్చు. ఎంత దృఢమైన సంబంధమైనా సరే అపార్థాలతోనూ అపనమ్మకంతోనూ బీటలు వారిపోతుంది.